అంటే భక్తి యొక్క
Ramagundam నియోజకవర్గంలోని ఎన్టీపీసీ నుండి Godavarikhani వరకు 46 దేవాలయాలను రాత్రి సమయంలో కూల్చివేయడంపై హిందూ ఐక్యవేదిక సభ్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ అధికారులు, కమిషనర్ నాయకత్వంలో రాత్రి 2 గంటల నుండి ఉదయం 6 గంటల వరకు మధ్య అక్రమంగా ఈ చర్య చేపట్టారని సభ్యుడు కాంతాల సంతోష్ ఆరోపించారు. దేవాలయాలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మలమూత్ర విసర్జనతో అపవిత్రం అవుతున్నాయన్న కమిషనర్ వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. దేవాలయాల నిర్వహణ, శుద్ధి, భద్రత అంశాలపై హిందూ సంఘాలు, స్థానికులు, ప్రభుత్వ విభాగాలు సమన్వయంతో నిర్ణయాలు తీసుకోవాలని సూచించారు. గతంలో నిధుల దుర్వినియోగాన్ని గుర్తు చేస్తూ దేవాలయాల రక్షణకు ప్రభుత్వం కనీస నిధులు ఖర్చు చేయలేదని విమర్శించారు.
ఒడ్లు మందు కొట్టిన ఒడ్లు తిన్నాయి, మొత్తం చచ్చినాయి, పాజినం అయింది మొత్తం.
అంటే మీ సొంత మీరు జీతం?
సొంతమే.
ఏం పేరు? ఏం పేరు?
నా పేరు సైదులు.
అలంకారం మీది.
అనంతారం.
ఓకే.
రాయపాడు పంపెల్లి మల్చూరు అనంతారం మా సరుకులు పులితిన సైదులు.
మీ అన్న మొత్తం ఊర్లు
మా సరుకుని ఉంటాయి అలా మా సరుకుని ఒక 70 పోయినాయి సారు. 4 ఊళ్ళో 70 సాల్తీలు.
కారణం ఏంది అసలు?
కారణం మేపలకు వచ్చారు కదా సారు.
ఏమనుకుంటు?
మేపలకు వస్తే ఈ గడ్డి తింటారు పాచనైంది అటు వడ్లకు. వడ్లు అనుకోని వీళ్ళు నిన్న తానికలు దాపి ఉకురు సారు. ఇక నైట్కి నైటే పాచన అయిందంటే ఈ లోపల మొత్తం 200 220 సాల్తీలు చిల్లర అయిపోయినాయి సార్.
నిన్న 100 వచ్చినాయి సార్. నిన్న 100 వచ్చినాయి.
నిన్న 100 పోయినాటి అలా 250 పోయినాయి. ఊళ్ళో ఒక 60-70 వేసుకుపోయింది సార్.
వేసుకుపోయారు సార్. ఓళ్ళు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు వేస్తారు.
ఇక్కడ నుంచి మార్కెట్ల నుంచి మొత్తం అక్కడే ఉన్నాయి సార్. ఆ చెట్లలో కూడా ఒక 70 సాల్తీలు ఉన్నాయి.
అన్ని గొర్రెలు ఇంకా పోతాయి సార్, అన్ని పోతాయి మొత్తం.
ఆపడే గడ్డలు కూడా ఒక 30 సాల్తీలు 10 సాల్తీలు ఉన్నాయి సార్.
అన్ని అంతటా పడ్డాయి అన్ని.
రాములు అన్నారం జీవాలు, దాసారం ముకుందపురం జీవాలు, మరి సింగుడిపాలవి, అనంతారవి, మోస్పాడి, తింగడి కూడా ఇన్ని ఊళ్ళ జీవాలు ఇక్కడ మేపులు కానీ భార్య పిల్లలు తీసుకొని వచ్చి పురుగు పూసి లేకుంటే ఇక్కడ మేపుకుంటే కష్టపడి తిప్పుకుంటారు సార్. తెల్ల ఒక రోజు మేసినా తెల్లారి నిన్న పడ్డాయి సార్. నిన్న పడంగానే అనుమానం వచ్చి మందులు ఇచ్చి పోస్తూనే ఉన్నాం. నిన్న ఒక 80 సాధ్యత వచ్చినాయి. ఒకరు సక్కిన వాళ్ళు వేసుకుపోయారు. కొన్ని కాలం వేయడం జరిగింది. మళ్ళీ నిన్న మందులు తెచ్చినాం, మాచర్ల మందులు కానీ సూర్యాపేట కానీ మిర్యాల కూడా మందులు ఇచ్చి పోసినాం సార్. ఏమేమి తగ్గలేదు. మళ్ళీ ఇప్పుడు కూడా మందులు తెచ్చి సూదులు వేస్తూనే ఉన్నాం. ఇప్పుడు కూడా.